సో బిగ్ బాస్ ను ఆపాలి బిగ్ బాస్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఎస్సి నోవాటలో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ దీపావళి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ తో అందుబాటులో ఉంటాయి మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే బిగ్ బాస్ పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది అశ్లీలత ఎక్కువైందని పోలీసులని కొంతమంది యువకులు ఆశ్రయించారు అసభ్యకరమైన కంటెంట్ ను వినోదం పేరుతో ప్రదర్శిస్తూ ఉన్నారని కూడా ఆ యువకులు ఆరోపిస్తూ ఉన్నారు తక్షణమే షో ను నిలిపివేయాలంటూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు దేశంలో పాపులర్ షోలో బిగ్ బాస్ ఒకటి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్ని భాషల్లో ఈ షోకు ఆదరణ చాలా ఎక్కువగానే ఉంది తెలుగులో కూడా తొమ్మిదేళ్లుగా ఈ షో ప్రసారం అవుతూనే ఉంది అయితే ఎన్నో వివాదాలు ఆ షోను చుట్టుముట్టాయని కూడా మనం చెప్పారు చెప్పుకోవచ్చు ప్రతి ఎపిసోడ్ కాంట్రవర్సీ జరుగుతూ ఉంది ఇప్పటికీ నైన్ సీజన్స్ జరిగిన దాంట్లో కూడా చాలా వరకు ఫిర్యాదులు కూడా అందాయి ఈ నేపథ్యంలో కూడా ఆ ఎపిసోడ్స్ ఆ సీజన్స్ కూడా కొనసాగుతూనే ఉన్నాయి ఈ నేపథ్యంలోనే మరొకసారి కొంతమంది యువకులు కూడా బిగ్ బాస్ షో నిలిపివేయాలంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఎంతో మంది మేధావులు బిగ్ బాస్ షో ను కూడా గతంలోనూ డిమాండ్ చేస్తారు తాజా ఎపిసోడ్ పై కూడా పోలీసులకు కొంతమంది ఫిర్యాదు చేయడం కూడా జరిగింది సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఉన్న బిగ్ బాస్ షోను తక్షణమే నిలిపివేయాలంటూ కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో పలువురు వ్యక్తులు ఫిర్యాదు చేయడం జరిగింది బిగ్ బాస్ షోకు సెలెక్ట్ అయిన వారిలో కొంతమందికి సమాజంలో కూడా విలువ లేదని కుటుంబ విలువలు పాటించరని పాటించని వారిని కూడా బిగ్ బాస్ టీం ఎంచుకొని సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు సమాజం సిగ్గుపడే విధంగా బిగ్ బాస్ షోను నిర్వహిస్తున్నారంటూ కూడా మండిపడుతూ ఉన్నారు వెంటనే బిగ్ బాస్ షోను నిలిపివేసి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు కన్నడలో ఏ విధంగా అయితే బిగ్ బాస్ షోను ఆపేశారో అలాగే తెలుగులో కూడా ఆపేయాలి అంటూ కూడా కొంతమంది ఫిర్యాదు చేశారు యువకులు లేకపోతే బిగ్ బాస్ హౌస్ను ప్రజా సంఘాలు మహిళా సంఘాలతో కలిసి ముట్టడిస్తామంటూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ఈ సందర్భంగా వినోదం పేరుతో అశ్లీలతను చూపిస్తున్నారంటూ కూడా కుటుంబంతో కలిసి చూసే విధంగా ఆ షో లేనే లేదు అంటూ కూడా ఫిర్యాదుదారులు పేర్కొంటూ ఉన్నారు బిగ్ బాస్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి షోపై కూడా ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి చర్యలు తీసుకోవాలంటూ కూడా పోలీసు అధికారులను కోరుతూ ఉన్నారు దీంతో మరొకసారి బిగ్ బాస్ వార్తలు నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు గతంలో కూడా బిగ్ బాస్ వివాదాలు వెంటాడాయని కూడా మనం చెప్పుకోవచ్చు చాలా మంది షోకు వ్యతిరేకంగా తమ గళానికి కూడా వినిపించారు పూర్తిగా బ్యాన్ చేయాలని కూడా డిమాండ్ చేశారు కానీ నిర్వాహకులు మాత్రం ఏ మాత్రం వెనక్కి తగ్గకుండా ప్రతి ఏడాదికి మసాలాలు జోడించి సరికొత్తగా ప్లాన్లు వేస్తూ ఉన్నారు మరి ఈ వివాదం ఎంతవరకు పోతుందో కూడా మనం చూడాలి బిగ్ బాస్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం హైదరాబాద్ ఉన్న ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఐసి నోవాటర్ జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ దీపావళి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ తో అందుబాటులో ఉంటాయి మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే బిగ్ బాస్ పై పోలీసులకు అయితే చేయడం జరిగింది అశ్లీలత ఎక్కువైందని పోలీసులని కొంతమంది యువకులు ఆశ్రయించారు అసభ్యకరమైన కంటెంట్ ను వినోదం పేరుతో ప్రదర్శిస్తూ ఉన్నారని కూడా ఆ యువకులు ఆరోపిస్తూ ఉన్నారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు దేశంలో పాపులర్ షోలో బిగ్ బాస్ ఒకటి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్ని భాషల్లో ఈ షోకు ఆదరణ చాలా ఎక్కువగానే ఉంది తెలుగులో కూడా తొమ్మిదేళ్లుగా ఈ షో ప్రసారం అవుతూనే ఉంది అయితే ఎన్నో వివాదాలు ఆ షోను చుట్టుముట్టాయని కూడా మనం చెప్పుకోవచ్చు ప్రతి ఎపిసోడ్ కాంట్రవర్సీ జరుగుతూ ఉంది ఇప్పటికీ నైన్ సీజన్స్ జరిగిన దాంట్లో కూడా చాలా వరకు ఫిర్యాదులు కూడా అందాయి ఈ నేపథ్యంలో కూడా ఆ ఎపిసోడ్స్ ఆ సీజన్స్ కూడా కొనసాగుతూనే ఉన్నాయి ఈ నేపథ్యంలోనే మరొకసారి కొంతమంది యువకులు కూడా బిగ్ బాస్ షో నిలిపివేయాలంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఎంతో మంది మేధావులు బిగ్ బాస్ షో ను కూడా గతంలోనూ డిమాండ్ చేస్తారు తాజా ఎపిసోడ్ పై కూడా పోలీసులకు కొంతమంది ఫిర్యాదు చేయడం కూడా జరిగింది సమాజాన్ని తప్పుదోప పట్టించే విధంగా ఉన్న బిగ్ బాస్ షో ను తక్షణమే నిలిపివేయాలంటూ కూడా జూబ్లీ పోలీస్ స్టేషన్ లో పలువురు వ్యక్తులు ఫిర్యాదు చేయడం జరిగింది బిగ్ బాస్ షో కు సెలెక్ట్ అయిన వారిలో కొంతమందికి సమాజంలో కూడా విలువ లేదని కుటుంబ విలువలు పాటించరని పాటించని వారిని కూడా బిగ్ బాస్ టీమ్ ఎంచుకొని సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు సమాజం సిగ్గుపడే విధంగా బిగ్ బాస్ షోను నిర్వహిస్తున్నారంటూ కూడా మండిపడుతూ ఉన్నారు వెంటనే బిగ్ బాస్ షోను నిలిపివేసి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు కన్నడలో ఏ విధంగా అయితే బిగ్ బాస్ షోను ఆపేశారో అలాగే తెలుగులో కూడా ఆపేయాలి అంటూ కూడా కొంతమంది ఫిర్యాదు చేశారు యువకులు లేకపోతే బిగ్ బాస్ హౌస్ను ప్రజా సంఘాలు మహిళా సంఘాలతో కలిసి ముట్టడిస్తామంటూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ఈ సందర్భంగా వినోదం పేరుతో అశ్లీలతను చూపిస్తున్నారంటూ కూడా కుటుంబంతో కలిసి చూసే విధంగా ఆ షో లేనే లేదు అంటూ కూడా ఫిర్యాదుదారులు పేర్కొంటూ ఉన్నారు బిగ్ బాస్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి షోపై కూడా ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి చర్యలు తీసుకోవాలంటూ కూడా పోలీసు అధికారులను కోరుతూ ఉన్నారు దీంతో మరొకసారి బిగ్ బాస్ వార్తలు నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు గతంలో కూడా బిగ్ బాస్ వివాదాలు వెంటాడాయని కూడా మనం చెప్పుకోవచ్చు చాలామంది షోకు వ్యతిరేకంగా తమ గళాన్ని కూడా వినిపించారు పూర్తిగా బ్యాన్ చేయాలని కూడా డిమాండ్ చేశారు కానీ నిర్వాహకులు మాత్రం ఏ మాత్రం వెనక్కి తగ్గకుండా ప్రతి ఏడాదికి మసాలాలు జోడించి సరికొత్తగా ప్లాన్లు వేస్తూ ఉన్నారు మరి ఈ వివాదం ఎంతవరకు పోతుందో కూడా మనం చూడాలి సో బిగ్ బాస్ ను ఆపాలి బిగ్ బాస్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసి నోవాటాలో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ దీపావళి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ తో అందుబాటులో ఉంటాయి మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే బిగ్ బాస్ పై పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది అశ్లీలత ఎక్కువైందని పోలీసులని కొంతమంది యువకులు ఆశ్రయించారు అసభ్యకరమైన కంటెంట్ ను వినోదం పేరుతో ప్రదర్శిస్తూ ఉన్నారని కూడా ఆ యువకులు ఆరోపిస్తూ ఉన్నారు తక్షణమే షోను నిలిపివేయాలంటూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు దేశంలో పాపులర్ షోలో బిగ్ బాస్ ఒకటి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్ని భాషల్లో ఈ షోకు ఆదరణ చాలా ఎక్కువగానే ఉంది తెలుగులో కూడా తొమ్మిదేళ్లుగా ఈ షో ప్రసారం అవుతూనే ఉంది అయితే ఎన్నో వివాత షోను చుట్టుముట్టాయని కూడా మనం చెప్పుకోవచ్చు ప్రతి ఎపిసోడ్ కాంట్రవర్సీ జరుగుతూ ఉంది ఇప్పటికీ నైన్ సీజన్స్ జరిగిన దాంట్లో కూడా చాలా వరకు ఫిర్యాదులు కూడా అందాయి ఈ నేపథ్యంలో కూడా ఆ ఎపిసోడ్స్ ఆ సీజన్స్ కూడా కొనసాగుతూనే ఉన్నాయి ఈ నేపథ్యంలోనే మరొకసారి కొంతమంది యువకులు కూడా బిగ్ బాస్ షో నిలిపివేయాలంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఎంతో మంది మేధావులు బిగ్ బాస్ షోను నిలిపివేయాలని కూడా గతంలోనూ డిమాండ్ చేస్తారు తాజా ఎపిసోడ్ పై కూడా పోలీసులకు కొంతమంది ఫిర్యాదు చేయడం కూడా జరిగింది సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఉన్న బిగ్ బాస్ షోను తక్షణమే నిలిపివేయాలంటూ కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో పలువురు వ్యక్తులు ఫిర్యాదు చేయడం జరిగింది బిగ్ బాస్ షోకు సెలెక్ట్ అయిన వారిలో కొంతమందికి సమాజంలో కూడా విలువ లేదని కుటుంబ విలువలు పాటించరని పాటించని వారిని కూడా బిగ్ బాస్ టీమ్ ఎంచుకొని సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు సమాజం సిగ్గుపడే విధంగా బిగ్ బాస్ షోను నిర్వహిస్తున్నారు కూడా మండిపడుతూ ఉన్నారు వెంటనే బిగ్ బాస్ షోను నిలిపివేసి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు కన్నడలో ఏ విధంగా అయితే బిగ్ బాస్ షోను ఆపేశారో అలాగే తెలుగులో కూడా ఆపేయాలి అంటూ కూడా కొంతమంది ఫిర్యాదు చేశారు యువకులు లేకపోతే బిగ్ బాస్ హౌస్ను ప్రజా సంఘాలు మహిళా సంఘాలతో కలిసి ముట్టడిస్తామంటూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ఈ సందర్భంగా వినోదం పేరుతో అశ్లీలతను చూపిస్తున్నారంటూ కూడా కుటుంబంతో కలిసి చూసే విధంగా ఆ షో లేనే లేదు అంటూ కూడా ఫిర్యాదుదారులు పేర్కొంటూ ఉన్నారు బిగ్ బాస్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి షోపై కూడా ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి చర్యలు తీసుకోవాలంటూ కూడా పోలీసు అధికారులను కోరుతూ ఉన్నారు దీంతో మరొకసారి బిగ్ బాస్ వార్తలు నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు గతంలో కూడా బిగ్ బాస్ వివాదాలు వెంటాడాయని కూడా మనం చెప్పుకోవచ్చు చాలామంది షోకు వ్యతిరేకంగా తమ గళాన్ని కూడా వినిపించారు పూర్తిగా బ్యాన్ చేయాలని కూడా డిమాండ్ చేశారు కానీ నిర్వాహకులు మాత్రం ఏ మాత్రం వెనక్కి తగ్గకుండా ప్రతి ఏడాదికి మసాలాలు జోడించి సరికొత్తగా ప్లాన్లు వేస్తూ ఉన్నారు మరి ఈ వివాదం ఎంతవరకు పోతుందో కూడా మనం చూడాలి బిగ్ బాస్ ను ఆపాలి బిగ్ బాస్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఐసి నోవాటాలో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ దీపావళి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ తో అందుబాటులో ఉంటాయి మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే బిగ్ బాస్ పై పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది అశ్లీలత ఎక్కువైందని పోలీసులని కొంతమంది యువకులు ఆశ్రయించారు అసభ్యకరమైన కంటెంట్ ను వినోదం పేరుతో ప్రదర్శిస్తూ ఉన్నారని కూడా ఆ యువకులు ఆరోపిస్తూ ఉన్నారు తక్షణమే షోను నిలిపివేయాలంటూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు దేశంలో పాపులర్ షోలో బిగ్ బాస్ ఒకటి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్ని భాషల్లో ఈ షోకు ఆదరణ చాలా ఎక్కువగానే ఉంది తెలుగులో కూడా తొమ్మిదేళ్లుగా ఈ షో ప్రసారం అవుతూనే ఉంది అయితే ఎన్నో వివాత ఆ షోను చుట్టుముట్టాయని కూడా మనం చెప్పుకోవచ్చు ప్రతి ఎపిసోడ్ కాంట్రవర్సీ జరుగుతూ ఉంది ఇప్పటికీ నైన్ సీజన్స్ జరిగిన దాంట్లో కూడా చాలా వరకు ఫిర్యాదులు కూడా అందాయి ఈ నేపథ్యంలో కూడా ఆ ఎపిసోడ్స్ ఆ సీజన్స్ కూడా కొనసాగుతూనే ఉన్నాయి ఈ నేపథ్యంలోనే మరొకసారి కొంతమంది యువకులు కూడా బిగ్ బాస్ షో నిలిపివేయాలంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఎంతో మంది మేధావులు బిగ్ బాస్ షోను నిలిపివేయాలని కూడా గతంలోనూ డిమాండ్ చేస్తారు తాజా ఎపిసోడ్ పై కూడా పోలీసులకు కొంతమంది ఫిర్యాదు చేయడం కూడా జరిగింది సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఉన్న బిగ్ బాస్ షోను తక్షణమే నిలిపివేయాలంటూ కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో పలువురు వ్యక్తులు ఫిర్యాదు చేయడం జరిగింది బిగ్ బాస్ షోకు సెలెక్ట్ అయిన వారిలో కొంతమందికి సమాజంలో కూడా విలువ లేదని కుటుంబ విలువలు పాటించరని పాటించని వారిని కూడా బిగ్ బాస్ టీమ్ ఎంచుకొని సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు సమాజం సిగ్గుపడే విధంగా బిగ్ బాస్ షోను నిర్వహిస్తున్నారంటూ కూడా మండిపడుతూ ఉన్నారు వెంటనే బిగ్ బాస్ షోను నిలిపివేసి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు కన్నడలో ఏ విధంగా అయితే బిగ్ బాస్ షోను ఆపేశారో అలాగే తెలుగులో కూడా ఆపేయాలి అంటూ కూడా కొంతమంది ఫిర్యాదు చేశారు యువకులు లేకపోతే బిగ్ బాస్ హౌస్ను ప్రజా సంఘాలు మహిళా సంఘాలతో కలిసి ముట్టడిస్తామంటూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ఈ సందర్భంగా వినోదం పేరుతో అశ్లీలతను చూపిస్తున్నారంటూ కూడా కుటుంబంతో కలిసి చూసే విధంగా ఆ షో లేనే లేదు అంటూ కూడా ఫిర్యాదుదారులు పేర్కొంటూ ఉన్నారు బిగ్ బాస్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి షో పై కూడా ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి చర్యలు తీసుకోవాలంటూ కూడా పోలీసు అధికారులను కోరుతూ ఉన్నారు దీంతో మరొకసారి బిగ్ బాస్ వార్తలు నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు గతంలో కూడా బిగ్ బాస్ వివాదాలు వెంటాడాయని కూడా మనం చెప్పుకోవచ్చు చాలా మంది షోకు వ్యతిరేకంగా తమ గళాన్ని కూడా వినిపించారు పూర్తి బ్యాన్ చేయాలని కూడా డిమాండ్ చేస్తారు కానీ నిర్వాహకులు మాత్రం ఏ మాత్రం వెనక్కి తగ్గకుండా ప్రతి ఏడాదికి మసాలాలు జోడించి సరికొత్తగా ప్లాన్లు వేస్తూ ఉన్నారు మరి ఈ వివాదం ఎంతవరకు పోతుందో కూడా మనం చూడాలి సో బిగ్ బాస్ ను ఆపాలి బిగ్ బాస్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసి నోవాటాలో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ దీపావళి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ తో అందుబాటులో ఉంటాయి మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే బిగ్ బాస్ పై పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది అశ్లీలత ఎక్కువైందని పోలీసులని కొంతమంది యువకులు ఆశ్రయించారు అసభ్యకరమైన కంటెంట్ ను వినోదం పేరుతో ప్రదర్శిస్తూ ఉన్నారని కూడా ఆ యువకులు ఆరోపిస్తూ ఉన్నారు తక్షణమే షో ను నిలిపివేయాలంటూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు దేశంలో పాపులర్ షో లో బిగ్ బాస్ ఒకటి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్ని భాషల్లో ఈ షో కు ఆదరణ చాలా ఎక్కువగానే ఉంది తెలుగులో కూడా తొమ్మిదేళ్లుగా ఈ షో ప్రసారం అవుతూనే ఉంది అయితే ఎన్నో వివాదాలు ఆ షోను చుట్టుముట్టాయని కూడా మనం చెప్పు ప్రతి ఎపిసోడ్ కాంట్రవర్సీ జరుగుతూ ఉంది ఇప్పటికీ నైన్ సీజన్స్ జరిగిన దాంట్లో కూడా చాలా వరకు కూడా అందాయి ఈ నేపథ్యంలో కూడా ఆ ఎపిసోడ్స్ ఆ సీజన్స్ కూడా కొనసాగుతూనే ఉన్నాయి ఈ నేపథ్యంలోనే మరొకసారి కొంతమంది యువకులు కూడా బిగ్ బాస్ షో నిలిపివేయాలంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఎంతో మంది మేధావులు బిగ్ బాస్ షోను నిలిపివేయాలని కూడా గతంలోనూ డిమాండ్ చేస్తారు తాజా ఎపిసోడ్ పై కూడా పోలీసులకు కొంతమంది ఫిర్యాదు చేయడం కూడా జరిగింది సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఉన్న బిగ్ బాస్ షోను తక్షణమే నిలిపివేయాలంటూ కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో పలువురు వ్యక్తులు ఫిర్యాదు చేయడం జరిగింది బిగ్ బాస్ షోకు సెలెక్ట్ అయిన వారిలో కొంతమందికి సమాజంలో కూడా విలువ లేదని కుటుంబ విలువలు పాటించరని పాటించని వారిని కూడా బిగ్ బాస్ టీమ్ ఎంచుకొని సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు సమాజం సిగ్గుపడే విధంగా బిగ్ బాస్ షోను నిర్వహిస్తున్నారంటూ కూడా మండిపడుతూ ఉన్నారు వెంటనే బిగ్ బాస్ షోను నిలిపివేసి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు కన్నడలో ఏ విధంగా అయితే బిగ్ బాస్ షోను ఆపేశారో అలాగే తెలుగులో కూడా ఆపేయాలి అంటూ కూడా కొంతమంది ఫిర్యాదు చేశారు యువకులు లేకపోతే బిగ్ బాస్ హౌస్ను ప్రజా సంఘాలు మహిళా సంఘాలతో కలిసి ముట్టడిస్తామంటూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ఈ సందర్భంగా వినోదం పేరుతో అశ్లీలతను చూపిస్తున్నారంటూ కూడా కుటుంబంతో కలిసి చూసే విధంగా ఆ షో లేనే లేదు అంటూ కూడా ఫిర్యాదుదారులు పేర్కొంటూ ఉన్నారు బిగ్ బాస్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి షో పై కూడా ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి చర్యలు తీసుకోవాలంటూ కూడా పోలీసు అధికారులను కోరుతూ ఉన్నారు దీంతో మరొకసారి బిగ్ బాస్ వార్తల్లో నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు గతంలో కూడా బిగ్ బాస్ వివాదాలు వెంటాడాయని కూడా మనం చెప్పుకోవచ్చు చాలామంది షోకు వ్యతిరేకంగా తమ గళాన్ని కూడా వినిపించారు పూర్తిగా బ్యాన్ చేయాలని కూడా డిమాండ్ చేశారు కానీ నిర్వాహకులు మాత్రం ఏ మాత్రం వెనక్కి తగ్గకుండా ప్రతి ఏడాదికి మసాలాలు జోడించి సరికొత్తగా ప్లాన్లు వేస్తూ ఉన్నారు మరి ఈ వివాదం ఎంతవరకు పోతుందో కూడా మనం చూడాలి సో బిగ్ బాస్ ను ఆపాలి బిగ్ బాస్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసి నోవాటాలో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విల్లాస్ ఓపెన్ పాట్స్ దీపావళి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ తో అందుబాటులో ఉంటాయి మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే బిగ్ బాస్ పై పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది అశ్లీలత ఎక్కువైందని పోలీసులని కొంతమంది యువకులు ఆశ్రయించారు అసభ్యకరమైన కంటెంట్ను వినోదం పేరుతో ప్రదర్శిస్తూ ఉన్నారని కూడా ఆ యువకులు ఆరోపిస్తూ ఉన్నారు తక్షణమే షోను నిలిపివేయాలంటూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు దేశంలో పాపులర్ షోలో బిగ్ బాస్ ఒకటి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్ని భాషల్లో ఈ షోకు ఆదరణ చాలా ఎక్కువగానే ఉంది తెలుగులో కూడా తొమ్మిదేళ్లుగా ఈ షో ప్రసారం అవుతూనే ఉంది అయితే ఎన్నో వివాదాలు ఆ షోను చుట్టుముట్టాయని కూడా మనం చెప్పుకోవచ్చు ప్రతి ఎపిసోడ్ కాంట్రవర్సీ జరుగుతూ ఉంది ఇప్పటికీ నైన్ సీజన్స్ జరిగిన దాంట్లో కూడా చాలా వరకు ఫిర్యాదులు కూడా అందాయి ఈ నేపథ్యంలో కూడా ఆ ఎపిసోడ్స్ ఆ సీజన్స్ కూడా కొనసాగుతూనే ఉన్నాయి ఈ నేపథ్యంలోనే మరొకసారి కొంతమంది యువకులు కూడా బిగ్ బాస్ షో నిలిపివేయాలంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఎంతో మంది మేధావులు బిగ్ బాస్ షోను నిలిపేవేయాలని కూడా గతంలోనూ డిమాండ్ చేస్తారు తాజా ఎపిసోడ్ పై కూడా పోలీసులకు కొంతమంది ఫిర్యాదు చేయడం కూడా జరిగింది సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఉన్న బిగ్ బాస్ షోను తక్షణమే నిలిపివేయాలంటూ కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో పలువురు వ్యక్తులు ఫిర్యాదు చేయడం జరిగింది బిగ్ బాస్ షోకు సెలెక్ట్ అయిన వారిలో కొంతమందికి సమాజంలో కూడా విలువ లేదని కుటుంబ విలువలు పాటించరని పాటించని వారిని కూడా బిగ్ బాస్ టీమ్ ఎంచుకొని సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు సమాజం సిగ్గుపడే విధంగా బిగ్ బాస్ షోను నిర్వహిస్తున్నారంటూ నిర్వహిస్తున్నారు కూడా మండిపడుతూ ఉన్నారు వెంటనే బిగ్ బాస్ షోను నిలిపివేసి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు కన్నడలో ఏ విధంగా అయితే బిగ్ బాస్ షోను ఆపేశారో అలాగే తెలుగులో కూడా ఆపేయాలి అంటూ కూడా కొంతమంది ఫిర్యాదు చేశారు యువకులు లేకపోతే బిగ్ బాస్ హౌస్ ను ప్రజా సంఘాలు మహిళా సంఘాలతో కలిసి ముట్టడిస్తామంటూ కూడా ఈ సందర్భంగా వినోదం పేరుతో అశ్లీలతను చూపిస్తున్నారంటూ కూడా కుటుంబంతో కలిసి చూసే విధంగా ఆ షో లేనే లేదు అంటూ కూడా ఫిర్యాదుదారులు పేర్కొంటూ ఉన్నారు బిగ్ బాస్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి షో పై కూడా ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి చర్యలు తీసుకోవాలంటూ కూడా పోలీసు అధికారులను కోరుతూ ఉన్నారు దీంతో మరొకసారి బిగ్ బాస్ వార్తలు నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు గతంలో కూడా బిగ్ బాస్ వివాదాలు వెంటాడాయని కూడా మనం చెప్పుకోవచ్చు చాలామంది షోకు వ్యతిరేకంగా తమ గళాన్ని కూడా వినిపించారు పూర్తిగా బ్యాన్ చేయాలని కూడా డిమాండ్ చేశారు కానీ నిర్వాహకులు మాత్రం ఏ మాత్రం వెనక్కి తగ్గకుండా ప్రతి ఏడాదికి మసాలాలు జోడించి సరికొత్తగా ప్లాన్లు వేస్తూ ఉన్నారు మరి ఈ వివాదం ఎంతవరకు పోతుందో కూడా మనం చూడాలి సో బిగ్ బాస్ ను ఆపాలి బిగ్ బాస్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసి నోవాటాలో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విలాస్ ఓపెన్ ప్లాట్స్ దీపావళి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ తో అందుబాటులో ఉంటాయి మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే బిగ్ బాస్ పై పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది అశ్లీలత ఎక్కువైందని పోలీసులని కొంతమంది యువకులు ఆశ్రయించారు అసభ్యకరమైన కంటెంట్ను వినోదం పేరుతో ప్రదర్శిస్తూ ఉన్నారని కూడా ఆ యువకులు ఆరోపిస్తూ ఉన్నారు తక్షణమే షోను నిలిపివేయాలంటూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు దేశంలో పాపులర్ షోలో బిగ్ బాస్ ఒకటి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్ని భాషల్లో ఈ షోకు ఆదరణ చాలా ఎక్కువగానే ఉంది తెలుగులో కూడా తొమ్మిదేళ్లుగా ఈ షో ప్రసారం అవుతూనే ఉంది అయితే ఎన్నో వివాదాలు ఆ షోను చుట్టుముట్టాయని కూడా మనం చెప్పు ప్రతి ఎపిసోడ్ కాంట్రవర్సీ జరుగుతూ ఉంది ఇప్పటికీ నైన్ సీజన్స్ జరిగిన దాంట్లో కూడా చాలా వరకు ఫిర్యాదులు కూడా అందాయి ఈ నేపథ్యంలో కూడా ఆ ఎపిసోడ్స్ ఆ సీజన్స్ కూడా కొనసాగుతూనే ఉన్నాయి ఈ నేపథ్యంలోనే మరొకసారి కొంతమంది యువకులు కూడా బిగ్ బాస్ షో నిలిపివేయాలంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఎంతో మంది మేధావులు బిగ్ బాస్ షో ను నిలిపేవేయాలని కూడా గతంలోనూ డిమాండ్ చేస్తారు తాజా ఎపిసోడ్ పై కూడా పోలీసులకు కొంతమంది ఫిర్యాదు చేయడం కూడా జరిగింది సమా తప్పుదోవ పట్టించే విధంగా ఉన్న బిగ్ బాస్ షో ను తక్షణమే నిలిపివేయాలంటూ కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో పలువురు వ్యక్తులు ఫిర్యాదు చేయడం జరిగింది బిగ్ బాస్ షోకు సెలెక్ట్ అయిన వారిలో కొంతమందికి సమాజంలో కూడా విలువ లేదని కుటుంబ విలువలు పాటించరని పాటించని వారిని కూడా బిగ్ బాస్ టీమ్ ఎంచుకొని సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు సమాజం సిగ్గుపడే విధంగా బిగ్ బాస్ షోను నిర్వహిస్తున్నారంటూ కూడా మండిపడుతూ ఉన్నారు వెంటనే బిగ్ బాస్ షోను నిలిపివేసి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు కన్నడలో ఏ విధంగా అయితే బిగ్ బాస్ షోను ఆపేశారో అలాగే తెలుగులో కూడా ఆపేయాలి అంటూ కూడా కొంతమంది ఫిర్యాదు చేశారు యువకులు లేకపోతే బిగ్ బాస్ హౌస్ను ప్రజా సంఘాలు మహిళా సంఘాలతో కలిసి ముట్టడిస్తామంటూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ఈ సందర్భంగా వినోదం పేరుతో అశ్లీలతను చూపిస్తున్నారంటూ కూడా కుటుంబంతో కలిసి చూసే విధంగా ఆ షో లేనే లేదు అంటూ కూడా ఫిర్యాదుదారులు పేర్కొంటూ ఉన్నారు బిగ్ బాస్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి షోపై కూడా ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి చర్యలు తీసుకోవాలంటూ కూడా పోలీసు అధికారులను కోరుతూ ఉన్నారు దీంతో మరొకసారి బిగ్ బాస్ వార్తలు నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు గతంలో కూడా బిగ్ బాస్ వివాదాలు వెంటాడాయని కూడా మనం చెప్పుకోవచ్చు చాలామంది షోకు వ్యతిరేకంగా తమ గళాన్ని కూడా వినిపించారు పూర్తిగా బ్యాన్ చేయాలని కూడా డిమాండ్ చేశారు కానీ నిర్వాహకులు మాత్రం ఏ మాత్రం వెనక్కి తగ్గకుండా ప్రతి ఏడాదికి మసాలాలు జోడించి సరికొత్తగా ప్లాన్లు వేస్తూ ఉన్నారు మరి ఈ వివాదం ఎంతవరకు పోతుందో కూడా మనం చూడాలి సో బిగ్ బాస్ ను ఆపాలి బిగ్ బాస్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఐసి నోవాటాలో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ దీపావళి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ తో అందుబాటులో ఉంటాయి మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే బిగ్ బాస్ పై ఫిర్యాదు చేయడం జరిగింది అశ్లీలత ఎక్కువైందని పోలీసులని కొంతమంది యువకులు ఆశ్రయించారు అసభ్యకరమైన కంటెంట్ ను వినోదం పేరుతో ప్రదర్శిస్తూ ఉన్నారని కూడా ఆ యువకులు ఆరోపిస్తూ ఉన్నారు తక్షణమే షో ను నిలిపివేయాలంటూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు దేశంలో పాపులర్ షోలో బిగ్ బాస్ ఒకటి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్ని భాషల్లో ఈ షోకు కు